కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరాయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా ఏ మతం నీదని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరాయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకనా చూసిన వంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచినం. సమయభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరో. Thank you అన్న. మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు నేను ఒక 4 లైన్లు ఒక పాట రాసుకున్నా, ఒకసారి వినిపిస్తా. ఎందుకు రాసుకున్నా అంటే, నేను మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వీర అభిమానిని నేను. కొన్ని కొన్నిసార్లు నా వాట్సాప్ డిపి కూడా ఆయన ఫోటో ఉంటుంది, అందుకే రాసుకున్నా. జగనన్న రావాలి, జనం బ్రతుకు మారాలి. అప్పుడు రాసుకున్న ఈ పాట. జగనన్న, మీరు చప్పట్లు కొట్టాలన్న అందరూ పాడుతుంటే, జగనన్న రావాలి, జనం బ్రతుకు మారాలి. జగనన్న రావాలి, జనం బ్రతుకు మారాలి. రాజన్న రాజ్యంలో రైతు బ్రతుకు పండాలి. రాజన్న రాజ్యంలో రైతు బ్రతుకు పండాలి. Thank you.